గ్రామీణ అభివృద్ధే లక్ష్యమని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు అంటున్నారు. పలు గ్రామాల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. సర్పంచ్ పాలకవర్గం సభ్యులచే స్పెషల్ అధికారులు స్వీకారం చేయించారు. ప్రజల ఆశయాలను నెరవేర్చే విధంగా పాలకవర్గం నిత్యం పనిచేస్తామని, గ్రామంలో అవసరమైన మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, విద్య మరియు ఆరోగ్య రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పారదర్శకతతో పాలనను సాగిస్తామన్నారు.
నమస్కారములు. నా పేరు కంది శ్వేత. మా వారు కృష్ణ చైతన్యారెడ్డి. మమ్మల్ని ఆదరించి మా మీద నమ్మకంతో మాకు ఇంత భారీ మెజారిటీని ఇచ్చి మమ్మల్ని గెలిపించినందుకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చి మా మీద నమ్మకంతో మాకు ఈ సీటును కేటాయించిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను గడప గడప ప్రచారం చేస్తున్నప్పుడు చాలా సమస్యలు నేను గమనించానండి. ఊర్లో ఒక దగ్గర వాటర్ ప్లాంట్ లేదు, చాలామందికి సీసీ రోడ్లు, సైడ్ కాలువలు, తర్వాత శ్మశాన వాటిక, గుళ్ళు అవి అంటే ప్రాపర్గా లేవు. గుడులు ఉన్నా కానీ దానికి మెయింటెనెన్స్ లేదు. సో నాకు ఏవైతే నేను సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో నేను గడప ప్రచారం జరిగినప్పుడు అవన్నిటినీ కూడా మేము సమర్థవంతంగా ప్రతి ఒక్క సమస్యని నివారించడానికి మాకు మా మీద నమ్మకంతో మాకు ఇచ్చిన ఈ పదవి బాధ్యతలను మేము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అన్ని సమస్యలు పరిష్కరించడానికి మేము ఒక విజన్తో ముందుకు పోతున్నాము. ఆ విజన్ని మేము ఖచ్చితంగా ప్రజలలోకి తీసుకెళ్ళి ఆ సమస్యలు నివారించడానికి మా వంతు కృషి మేము చేస్తాము. ఇది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ అండి. Thank you so much everybody. మా అందరికీ చాలా సపోర్ట్ చేశారు మీరు గ్రామస్తులు. మీరు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఖచ్చితంగా వమ్ము చేయము. అభివృద్ధి పదంలో మన చెన్నారావుపేట గ్రామం ముందంజలో ఉంటుంది, ఈ మండలంలో కూడా ముందంజలో ఉంటుందని నేను ఇక్కడున్న వాళ్ళందరి సమక్షంలో నేను చెప్తున్నాను. సపోర్టివ్గా మా హస్బెండ్ ఉన్నారు. ఆయన సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఆయన సేవ ఆ లెగసీని కూడా కంటిన్యూ చేసుకుంటూ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ ఫండ్స్ అయినా సరే మన ఊరి డెవలప్మెంట్ కోసం వినియోగిస్తానని నేను మనవి చేసుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you so much.